బలి.
Okay, hi friends, welcome to surendra allagadda.
లేయ్ దో
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఏంటంటే ముందుగా అందరికైతే గుడ్ ఈవినింగ్ అనమాట.
దుండు నాది.
తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే మా ఆయన ఊర్లో చిన్న ఫంక్షన్కి అయితే వెళ్ళాడు అనమాట. అక్కడ మమ్మల్ని ఇన్వైట్ చేశారు. నేనైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్, మా ఆయన వెళ్ళాడు. సో అక్కడ వచ్చేసి ఏంటంటే మా మామ అంటే మా ఆయన వాళ్ళ నాన్న తమ్ముడు అనమాట, లాస్ట్ తమ్ముడు. సో ఏంటంటే చిన్న మామ, అందరికాడికి చిన్నోడు అనమాట. సో ఏంటంటే ఆయనతో మాట్లాడితే అత్తం చూడండి, సేమ్ మా సురేంద్ర పోలికలు ఆయన పోలికలు ఒకేలాగా ఉంటాయి, యాజ్ it ఈజ్గా దించేసి ఉంటారు. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, నాకైతే తెలియదు. నాకైతే వెళ్ళడానికి కుదరలేదు. వెళ్దాంరా అని పిలిచాడు, కానీ వెళ్ళలేకపోయాను. వీళ్ళు వెళ్ళి బాగా ఈరోజు బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు అంతా వీళ్ళు, నేనే ఎంజాయ్ చేయలేకపోయాను ఈరోజు. సో ఏంటంటే నేను చేనికి వెళ్ళొచ్చి ఈ పనులు ఆ పనులు చేసుకుంటాను సరిపోయింది నాకు. చేనికి వెళ్ళొచ్చినాను, నా చేయి తెగింది ఫ్రెండ్స్. దాంతోగా చెయ్యి బాగా లోపలికి తెగింది. అంటే తెగలేదులేండి, నేను కట్ చేసినవి నాకు గుచ్చుకున్నాయి అనమాట. అది కొడవలతో గడ్డి కొడతా ఉంటే గుచ్చుకుంది, దానివల్ల బ్లడ్ బాగా కారి ఆ ఏలంతా వాపు వచ్చేసి బాగా నొప్పేస్తుంది. దాని తోడుగా మెడల నొప్పులు బాగా ఇవి బాగా హింసిస్తున్నాయి ఫ్రెండ్స్ నన్ను. సో ఏంటంటే ఇంకా అదనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే వీళ్ళు అహోబిలం వెళ్ళి రిటర్న్ వస్తుంటే దాము అయితే వీడియో తీస్తున్నాడంట. ఆ వీడియో తీసింది దామేనంట. బాగా తీశాడు కదా ఫ్రెండ్స్.
మొత్తం వాడే తీసింది.
ఇది వచ్చేసి మా ఊరు అహోబిలం టు హరినగరం, మా ఊరు రూట్కి, మా ఊరికి రూట్ అనమాట. ఇది బాగుంటుంది వర్షాకాలం, మా ఊరు చాలా అందంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ రేపు కూడా చేనుకి వెళ్ళాలి అనుకుంటున్నా, కానీ నాకు వెళ్ళే ఓపిక లేదులేండి. వెళ్ళి చేలో గడ్డంతా కోపిచ్చేసి వద్దాం అనుకున్నాము. ఒక ఇద్దరు కూలోళ్ళని అయితే పిలిచాను. సో ఏంటంటే నాకు వెళ్ళడానికి ఓపిక లేదు, బాగా హెడేక్గా ఉంది.
నాగముని తరపున శ్రీకృష్ణ జన్మాష్టమి హార్దిక శుభ.
దాంతో వచ్చేసి ఇంకేంటంటే బాగా హెడేక్గా ఉంది, కాళ్ళ నొప్పులు, తలనొప్పి, తట్టుకోలేకపోతున్నా. పొద్దుట రాత్రి మధ్యాహ్నం నుండి ఒకటే బాధ. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక ఈరోజు వచ్చేసి వీడియో ఇదే. ఈరోజు కృష్ణాష్టమనే. సో నాకు ఈరోజు ఏమైంది కూడా తెలియదు, ఈరోజు ఏం రోజు అని. నిన్న మాత్రం ఇండిపెండెన్స్ డే అని తెలుసులేండి. కానీ ఏంటంటే విద్యలాగా పోయినాను, చేనికి వెళ్ళినా కదా, విద్యలాగా పోయినాను అంటూ అందుకోసమే ఈరోజు విద్యేషన్లేండి. తర్వాత వచ్చేసి ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాడు. చూడండి మా ఊరు బాగుంటుంది ఫ్రెండ్స్, వీడియోలో బాగుంటుంది, బయట బాగుంటుంది. అది వచ్చేసి ఇలా మామ అంటారు కదా, బంకు మామ అని. సో అది వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా అంతా బంధువుల ఇల్లే. అది వచ్చేసి మా చిన్నత్త వాళ్ళ ఇల్లు, అంటే మా అత్త వాళ్ళ. అయ్యా ఏంది వాసన అది?
ఎవరు గ్యాస్ తిప్పింది? నువ్వు బలా ఆఫ్ చేసినవే, నువ్వు బాగా చేసేటట్టుకుండవే. గ్యాస్ అంతా స్మెల్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ మన ఇల్లు అయితే అంగన్వాడీ సెంటర్ దగ్గరలో, ఎందుకంటే మెయిన్ రోడ్డు దగ్గర అనమాట మా ఇల్లు. చూడండి, బైక్లో వస్తానని తెలిసిపోతుంది కదా, మెయిన్ రోడ్డు దగ్గరని ఎవరికైనా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. సురేంద్ర వాళ్ళ ఇల్లు ఎక్కడంటే అదో అక్కడే అని చెప్తారనమాట. ఈ ఊర్లో చిన్న పిల్లలకు సహా తెలుసు మా ఆయన. సురేంద్ర వాళ్ళ ఇల్లు ఏదంటే అదే. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ అవుతుంది చూడండి.
సో ఈరోజు ఏంటంటే సుబ్బు కనపచ్చే స్థితిలో లేదులేండి పాపం. సో అందరికీ మన సబ్స్క్రైబర్ అందరికి గాను, మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ గాను నిన్న చెప్పడం మర్చిపోయాం, హ్యాపీ ఇండిపెండెన్స్ డే బా. అలాగే కృష్ణాష్టమి శుభాకాంక్షలు కూడా. సో అందరూ హ్యాపీగా కృష్ణాష్టమి జరుపుకోవాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము.
ఇంకా వర్షం పడుతుంది.
నిన్ను చెప్పమని చెప్పినాను నేను.
ఓకే ఫ్రెండ్స్, ఆయన చెప్పమన్నాడు కానీ నేను ఏంటంటే చేనుకి వచ్చి కొంచెం బాగా టైర్డ్గా ఉన్నా. సో ఏంటంటే ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే, తర్వాత వచ్చేసి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అందరు మంచిగా జరుపుకోండి.
పొద్దున పొలానికి వెళ్ళి వచ్చింది ఫ్రెండ్స్. పొలానికి పోయి వచ్చిన నుంచి ఒకటే కాలు నొప్పులు, కాలు నొప్పి, కాలు నొప్పి, కాలు నొప్పి మీద ఉంది మనిషి. నాకేమనిపించింది తెలుసా, రెండు మాట చెప్తున్న రోజు ఆ కాలు తీసి పక్కన పెడదా అనిపించింది. సో ఏంటంటే ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం 3 ఫంక్షన్కి వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. ఓలంకి ఒక ఫంక్షన్ వెళ్ళాం, మా ఊరికి ఒక ఫంక్షన్ వెళ్ళాం, తర్వాత ఆలగడ్డకి వెళ్ళి ఒక ఫంక్షన్కి వెళ్ళాం. సో నేనైతే ఇదంతా ఫంక్షన్లు తిరుగుతూ ఎంజాయ్ చేసినా. మీ సుబ్బు మాత్రం పొలానికి వెళ్ళింది. అంటే నేను కూడా మధ్యాహ్నం వరకు ఇంటి దగ్గర పనిచేసాను, మధ్యాహ్నం నుంచి అనమాట. ఒక్కసారికి ఒక్కొక్కటి వెళ్ళి వాళ్ళకి మనం ఉంటాయి కదా. సో ఒకసారి ఏంటంటే జస్ట్ ఒక్కసారి సదింపులు పెట్టినాం, అదేంటంటే పుట్టెంటికల దగ్గర. మిగతా రెండింటి దగ్గర జస్ట్ పిలుపులు వచ్చినాయి, మనం వెళ్ళాలి కాబట్టి వెళ్ళాలి అంతే. సో వెళ్ళేసాము. వెళ్ళి
తినేసి
వాన పడుతుంది మా, నాకంటే తప్పదు తల్లి, నీకేం అవసరం
తినేసి వచ్చారనమాట. నా బిడ్డ ఈరోజు అలిగింది ఫ్రెండ్స్,
బాబా. ఓ ఓ ఓ దా ఇట్రా చెప్తా, నువ్వు ఇట్రా
అలిగింది అసుపాపని తీసుకుపోలేదని.
దా తీసుకొస్తారా నిన్ను రేపు నుంచి నేను
మా హాయ్ చెప్పు, మా హాయ్ చెప్పు, హాయ్.
పాయసం బాగుందా?
ఏంది
సో ఫ్రెండ్స్ అంటే ఈరోజు కూడా ఇంట్లో సెల్ఫ్లు అయితే చేపించాము.
ఓమా
వీడియో తీయడానికి కుదరలేదు ఫ్రెండ్స్.
చెప్పే వాడు ఏదో చెప్తారా ఏంటన్నా
నిద్రపోదాం రా అంటాడు.
చూపెట్టే చూపెట్టే ఎట్ట పడుకుందామా?
ఓ
ఏ నేను లేకపోతే నీకు నిద్ర రాదా? నేను లేకపోతే నీకు నిద్ర రాదా? అవును నువ్వు పడుకుని నిద్రపోదా అంట పిల్లలు పాప, నేను లేకపోతే నిద్ర రాదంట. వాడు నిజంగా ఫ్రెండ్స్, వాడికి నేను పక్క లేకపోతే నిద్ర రాదు. వాడు నేను ఏ మంచం, మాకు 3 మంచాలు కదా, 3 మంచాల్లో వాడిని రాత్రి ఒక మంచం మీద నైట్ ఇంకో మంచం మీదకి వెళ్తాడు. నేను ఏ మంచం దగ్గర ఉన్నా అని చెప్పి వాడు ఒకవేళ రగ్గులు కప్పుకునే కూడా రగ్గులు తీసేని ఎత్తాడుకుంటాడు. సో ఆ విధంగా అయితే దాము అనమాట. ఈ పాపం
నందుగాడు అక్కడ సింగిల్, నందుగాడు మంచంలో
ఈరోజు అస్సాం ఎట్ట కలిగింది తెలుసా? ఫస్ట్ ఫంక్షన్ రెడీ అయినప్పుడు ఫ్రెండ్స్ నేను దాము నందు ముగ్గురం రెడీ అనమాట. ఇవి వెళ్ళి బగ్గి ఇట్లా అనుకొని ఇట్టా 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 అనేది అట్ట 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 అనేది. సో వాళ్ళ అమ్మ వచ్చి బుజ్జిగిచ్చి అమ్మ మనం రేపు ఆలడి వద్దాం అమ్మ అడిగి వద్దాం అని చెప్తే అప్పుడు కూడా కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకొని అనుకుంటూ పోయింది అనమాట. మళ్ళీ వచ్చినామా, మళ్ళీ అన్ని చట్టలేనండి. మళ్ళీ ఇప్పుడు ఇందాక ఇప్పుడే జస్ట్ ఫ్రెండ్స్ ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఏంటంటే జస్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ కూడా వెళ్ళి తీసుకొని వచ్చామా. అక్కడ పోయేటప్పుడు కూడా ఇంకా అంటే ఆ టైంలో బువ్వ తినిపిస్తుంది పల్లెల చినుకులు, ఆ టైంలో బువ్వ తినిపిస్తుంది అనమాట. అప్పుడు కూడా గబ్బ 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 బువ్వ తిని గబ్బ గబ్బ శేఖరకం అప్పుడు కూడా రెడీ అవుతుంది. వాళ్ళమ్మ పంపిలే, ఎందుకంటే ఆల్రెడీ నందును దామును చూసుకునే కష్టం, మళ్ళీ ఈమెను తీసుకెళ్ళాలి నేనే ఆడ చూసుకునేది అదనమాట. సో వన్స్ అగైన్ అబ్బా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే, కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే చాలా అంటే చాలా వర్క్లు అయితే చేసాం. సుబ్బు టమాటా పళ్ళకి వచ్చింది, నేను 3 ఫంక్షన్లు తిరిగినా, మధ్యాహ్నం వరకు షెల్ఫ్లకు పనిచేసిన. కిచెన్ రూమ్లో 90% షెల్ఫ్లు అయితే అయిపోయినాయి. బెడ్రూమ్లో 100% షెల్ఫ్లు అయిపోయినాయి. 100% కాదు 95% అయిపోయింది. సో దాంట్లో ఏంటంటే దాంట్లో ప్లాస్టింగ్ చేయాలా, దీంట్లో నాలుగు అతికిచ్చి దీన్ని ప్లాస్టింగ్ చేయాలన్నమాట.
ప్లాస్టింగ్ చేయాలి, ఇంకా అట్టకాలు పెట్టాలి దీంట్లో.
సో మేబీ చాలా వీలైనంత వరకు రేపు అయితే కొట్టేయడానికి ట్రై చేస్తాం. సో అదంతా రేపు వీడియోలో మీకు సుబ్బు చూపిస్తుందండి. పాపం నేను చూపిస్తే తన ఛానల్లో ఫీల్ అవుతుంది. ఇది ఏంటంటే రోజు వీడియో పెట్టకపోతే మా ఛానల్ డల్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ కసితోనే దాంతోనే సుబ్బుకి ఈరోజు బాగలేకపోయినా తను నిలబెట్టే నేను వీడియో తీస్తా, తనకు కొంచెం వెనకల వాయిస్ చెప్పిస్తున్నా, లేకపోతే సుబ్బే తీసేది. అంతేనా?
అంతే.
ఇంకేమైనా ఉంది
కాళ్ళు నచ్చినాయి, పోవాలి ఇంట్లోకి.
చూడండి, కనీసం వీడియో తీసిన కూడా నిలవలేక కాళ్ళు నచ్చదంటుంది. సో సివియర్గా అయితే బాగా బాధపడుతుంది. కానీ ఇంత బాధలు కూడా పొద్దున్న వెళ్ళి పనికి పొలం దగ్గరికి వెళ్ళి టమాటా పళ్ళు అయితే కోసం వచ్చింది. వచ్చి ఒక ఈరోజు ఎంత అమ్మినావు టమాటా పళ్ళకి?
ఏమో నువ్వే సమయం ఇది.
నేనన్నా ఎవరికి ఎవరికి అమ్మినా?
6 కేజీలన్నర, వాళ్ళకు 2 7 8 కేజీలు, 8 కేజీలన్నర. వీళ్ళకి ఎంత అంచనా? నాలుగు వాళ్ళకి.
200, 2 కిలోలు అమ్మినా.
2 కిలోలు అమ్మా.
8 కిలో 10 కేజీలు మొత్తం ఈరోజు.
సో ఈరోజు కూడా 10 కిలో అమ్మేసాం అనమాట. సో అలా రోజు ఏదో ఒకటి ఫ్రెండ్స్ చేయాలి కదా, చేయడం అవునా? ఇంట్లో పెట్టుకో.
స్లిప్పర్స్ నాకు మెత్తని స్లిప్పర్స్ తేవాలి.
మెత్తని స్లిప్పర్స్ ఆలగడ్డ అంత తిరిగినా దొరుకుతాయి, దొరకడు ఒకటి. సర్లే, నంద్యాలకి వెళ్తే దొరుకుతాయి.
యాయ్.
మళ్ళీ నీకు నేను ఇంతకుముందు నంద్యాల తెచ్చాను.
నాకు మెడలు నచ్చున్నాయి అసలు నడచరాకుండా.
నంద్యాల దొరుకుతాయి సుబ్బు, నంద్యాలలో అయితే దొరుకుతాయి. ఇంతకుముందు గుర్తుంది నీకు, నేను నంద్యాల తెచ్చాను చెప్పులు, అది ఎంత మెత్తగా ఉన్నాయో. నంద్యాలకి వెళ్తే దొరుకుతాయి. సర్లే, మీ బావ ఏమైనా వెళ్తే చెప్దాం కానీ, లేదంటే ఇంకా మనమే వెళ్దాం. బా, ఈ టీషర్ట్లు బాగున్నాయి, ఇలాంటి బుక్ చేయి. అంటే కొంచెం స్టైలిష్గా ఉన్నాయి, నెక్కులు ఇలా ఉండి ఫుల్ హ్యాండ్స్ ఉండేసరికి.
నందుగారి కట్టడియే బాగుంటాయి. అదంతా జట్ట పూసుకున్నారు.
సిమెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడే ఫంక్షన్కి వచ్చినాం, వచ్చినా అంటే మళ్ళీ ఆటలాడుతారు. ఎప్పుడు ఫ్రెండ్స్ మాకు పిల్లలు పెద్ద అయిన వరకు ఇంకేం పెద్ద కాలేదు. నిలవడరా రే, నిలవడరా. ఇంకేంది, ఇంకో సంవత్సరం వస్తే నా భుజాల కాడికి వచ్చాడు. ఇంకా ఇంకా అట్లా అట్లా చిన్నపిల్లలతో.
వాడు చిన్నపిల్లడు హైట్ ఏమంటే హైట్ పెరిగిండు అంతే.
ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పినా.
Bye.
See you.
You.
Tata.
Tata.
Love you all. అది రా సిగ్గు వస్తాడు.
అను నందాను.
లేదన్నా మర్చిపోతుంది. Okay friends, bye.